బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, దైవశాంతి మనందరిపై కూడా కురియుగాక. మనము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజు కూడా ఒక చక్కటి ప్రవచనాన్ని తెలుసుకుందాము. ఐదు వందల ఎనభై ఐదవ ప్రవచనము, బుఖారీ మరియు ముస్లిం యొక్క సంకలనకర్తలు మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, చాలా మంది ఇక్కడ కష్టాలకు కడగండ్లకు కష్టాలను కడగండ్లకు తట్టుకోలేక చనిపోవాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. చనిపోతే మొత్తం సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పేసి ఆత్మహత్యలు అందువల్ల కదా చేసుకుంటారు. చనిపోతే ఇంకా సమస్య ఏది ఉండదు అని చెప్పేసి. కానీ వాళ్ళు గ్రహించినటువంటి తెలియనటువంటి విషయం ఏమిటంటే, అసలు జీవితము మరణం తర్వాత మొదలయ్యేది. ఆత్మహత్య ఘోరమైనటువంటి పాపం. ఏ పాపాన్నైనా దైవం క్షమించే అవకాశం ఉంది, కానీ ఆత్మహత్యలు అంత మాత్రం కూడా క్షమించడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనిషి చావును కోరుకోకూడదు. అదే విషయాన్ని ప్రవక్త వారు ఇక్కడ చెప్తున్నారు. ఐదు వందల ఎనభై ఐదో ప్రవచనంలో ఏం చెప్తున్నారంటే, మీలో ఎవరు కూడా కావాలని చావును కోరుకోకండి, మరణాన్ని ఎప్పుడు కూడా కోరుకోకండి. ఎందుకంటే అతను మంచివాడైతే బ్రతుకున్నట్లయితే ఇంకా మంచి పనులు చేసే అవకాశం ఉంటుంది కదా. అదే చెడ్డవాడైతే పశ్చాత్తాపం చెంది పాపాల నుండి బయటపడే అవకాశం కూడా ఉంటుంది కదా. ఎంత పాజిటివ్ అయినటువంటి విషయంలో ప్రవక్త వారు చెప్తున్నారు చూడండి. కాబట్టి మీరు చావును ఎప్పుడు కోరుకోకండి, ఎందుకంటే అది వచ్చే సమయంలో వచ్చేస్తుంది అది. కానీ ఎందుకంటే ఒకవేళ ఇంకా ఇంకొక రోజు మీకు జీవితం ఉంటే మంచి పనులు చేసుకుని పుణ్యాన్ని సంపాదించుకునే అవకాశం చచ్చిపోతే ఏమవుతుంది? అక్కడితో మన యొక్క కర్మలన్నీ కూడా పరిసమాప్తం అయిపోతాయి కదా. మనము మంచి చేసుకునే అవకాశం ఉండదు కదా. కాబట్టి మంచి వ్యక్తికి మరింత మంచి చేసుకునే అవకాశం ఉంది ఆయుష్ ఉన్నట్లయితే. ఆయుష్ లేకపోతే ఏంటి? అదే చెడ్డ వ్యక్తి అనుకోండి, ఏమో ఈ రోజు పాపాత్ముడు రేపు అతను తన తప్పును తెలుసుకుని దైవాన్ని క్షమాభిక్ష వేడుకునే అవకాశం ఉంది కదా. అలా ఎంతమందిని మనం చూడలేదు, ఎంతమంది తమ జీవితాన్ని మార్చుకోలేదు. ఏమండి, పాపాత్ముడు ఎప్పుడు అలాగే ఉండిపోతాడా? పుణ్యాత్ముడు ఎప్పుడు అలాగే ఉండిపోతాడా? లేదు కదా. కాబట్టి దైవ ప్రవక్తలు చెప్పారు, ఒక వ్యక్తి పాపాలు చేస్తూ చేస్తూ ఇంకొక అడుగైతే నరకమే అన్నటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక రోజు అతని మనసు మారుతుంది, ఏదో మంచి మాట వింటాడు, ఆశ కలుగుతుంది, దైవాన్ని క్షమాపణ వేడుకుంటాడు, వెంటనే అతను తన యొక్క జీవితాన్ని మార్చుకుంటాడు. అదే వ్యక్తి మంచి పనులు చేస్తూ ఉంటాడు, ఇంకా స్వర్గమే అన్నటువంటి పరిస్థితిలో ఏదో ఒక రోజు అతని యొక్క మనసు మారిపోతుంది, అతను ఆ స్వర్గానికి పోవాల్సిన వాడల్లా నరకానికి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి చివరి క్షణం వరకు కూడా ఏది గ్యారంటీ ఉండదు. కాబట్టి విశ్వాసాన్ని మనం ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉండాలి. ప్రవక్త వారు అదే చెప్తున్నారు. కాబట్టి మంచి వ్యక్తి అయితే ఇంకా మంచి పనులు చేసుకునే అవకాశం ఉంది, చెడ్డ వ్యక్తి అయితే పాప క్షమాపణ కోరుకునే అవకాశం ఉంది, ఏది ఆయుష్ ఉంటే. కాబట్టి ఎప్పుడు కూడా చావును కోరుకోకండి, మీరు మరణాన్ని ఎప్పుడు కూడా మీరు కోరుకోకండి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకల్లాహు ఖైర్.